కుక్కతోక వంకర. సో ఇది బంగ్లాదేశ్ పరిస్థితి. సో ఇవాళ మళ్ళీ ఏమిటి అంటే మహమ్మద్ యూనిస్ గారిని తన్ని తగలెయ్యాలి అని చెప్పి ఆ దేశ ప్రజలు, ముఖ్యంగా చూడండి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, సో ఈ సపోర్టర్స్ వీళ్ళు భావించడం. ఢాకాలో మీకు ఈ బిఎన్పి పార్టీ యొక్క హెడ్ క్వార్టర్స్ ఉంది చూసారా, ఇక్కడ మీకు వందల సంఖ్యలో ఈ సపోర్టర్స్ వచ్చి మళ్ళీ ఎలక్షన్స్ పెట్టండి, మాకు ఈ మహమ్మద్ యూనిస్ పాలన వద్దు అంటే, మహమ్మద్ యూనిస్ పాలన అంటే ఇతనేం ఒక పొలిటికల్ లీడర్ కాదండి, ఇతనికి పొలిటికల్ పార్టీ లేదు. మరి ఈయనకి ఏకంగా నోబెల్ బహుమతి ఇచ్చారు కదా అంటే ఈయన క్లింటన్ ఫౌండేషన్లో చాలా కీలకమైన మెంబర్ కాబట్టి ఇప్పుడు బిల్ క్లింటన్ చెప్తే ఆటోమేటిక్గా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది కదా, అమెరికా అధ్యక్షుడు కాబట్టి. ఇప్పుడు చూడండి మీరు బారక్ ఒబామా, బారక్ ఒబామా అమెరికా అధ్యక్షుడైనప్పుడు అందరూ ఏం భావించారు, ఒక ఇస్లామిక్ నాయకుడు అమెరికాకు అధ్యక్షుడు కాబట్టి మిడిల్ ఈస్ట్లో ఉండే దేశాలు, ముఖ్యంగా ఇస్లామిక్ దేశాలు, అబ్బా ఈయన చాలా గొప్పగా మమ్మల్ని ఉద్ధరిస్తాడు అని చెప్పి అనుకున్నారు. కానీ ఇస్లాం మతం మీద ఈయన చేసినన్ని దాడులు ఇంతకు ముందు ఎప్పుడు జరగలేదు. దాంతో వీళ్ళందరూ కలిసి ఏం చేశారు, ఈయనకి ఒక నోబెల్ బహుమతి ఇచ్చారు. సో ఇలాగా వ్యతిరేకంగా ఇప్పుడు ఇప్పుడు మీరు చూడొచ్చు మిఖేల్ గర్బచోవ్. సో ఇప్పుడు ఈయన ఏం చేశారు, యుఎస్ఎస్ఆర్ని పదిహేను ముక్కలు చేశాడు కాబట్టి ఈయనకి కూడా ఒక నోబెల్ బహుమతి. ఇంకా చెప్పాలంటే మలాలా యూసఫ్ జాహి, ఈవిడికి కూడా నోబెల్ బహుమతి ఇచ్చారు కదా. కానీ ఏమైంది, పాకిస్తాన్లో ఈవిడ మీద దాడులు జరిగిన తరువాత గొప్ప వ్యక్తి, అందులో ఏ డౌట్ లేదు, కానీ ఈవిడ ఏం చేశారు, యూకే పారిపోయారు. యూకేలోనే ఈవిడికి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇవాళ కూడా ఈవిడ యూకేలోనే ఉన్నారు. మరి అలాంటిది జమ్మూ అండ్ కాశ్మీర్లో మీకు ఎంతమంది ఎంతమంది అక్కడ కాశ్మీర్ కోసం పోరాటాలు చేసేవాళ్ళు. కాశ్మీర్ అనేది భారత్కు చెందిన భూభాగము, ఇంటర్నల్ పార్ట్ ఆఫ్ ఇండియా, పాకిస్తాన్కి దీనికి సంబంధము లేదని పోరాటాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి వీళ్ళు నోబెల్ బహుమతి ఇస్తారా? ఇవ్వరు. కాబట్టి ఎక్కడ వీళ్ళు ఆ నోబెల్ బహుమతి కమిటీ ఉంటుంది చూసారా, వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి అనుకూలంగా అంటే అమెరికాకు అనుకూలంగా, వెస్టర్న్ కంట్రీస్కి అనుకూలంగా వాళ్ళకే ఇలాంటి నోబెల్ బహుమతులు అవి ఇస్తారు. కాబట్టి వీళ్ళు చాలా గొప్ప వాళ్ళు, ఈయన ఒక ఎకనామిక్ జీనియస్, ఇలాంటి వ్యక్తి బంగ్లాదేశ్లో ఉండడం ఏంటి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అలాంటిది ఏం లేదండి, బిల్ క్లింటన్ ఫౌండేషన్లో ఈయన ఒక క్రిటికల్ మెంబర్ కాబట్టి ఈయనకి నోబెల్ బహుమతి ఇచ్చారు అంతే. సో ఇవాళ ఏమంటున్నారు, ఈయన పాలన అనేది ఇక్కడ జరగదు, వేస్ట్ అండి. ఎందుకంటే మొన్నటికి మొన్న ఈయన ఏం చేశాడు, టోటల్గా బంగ్లాదేశ్ యొక్క కీలకమైన నిర్ణయాలు, ముఖ్యంగా పోలీసింగ్, ఈ పోలీసింగ్ అనబడే వ్యవస్థను బంగ్లాదేశ్ మిలిటరీకి ఇచ్చాడు. ఎలా చేయగలిగాడు? Similar to Pakistan. ఇప్పుడు పాకిస్తాన్లో సివిలియన్ గవర్నమెంట్ కన్నా మిలిటరీ గవర్నమెంట్కే పవర్ ఎక్కువ. వాళ్ళు ఏ నిమిషంలో అయినా కూడా ఈ సివిలియన్ ప్రభుత్వాన్ని వాళ్ళు తీసివేయగలరు. ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ వీళ్ళు ఢాకాలో ఇంతంత పెద్ద నిరసనలు తెలుపుతున్నారు అంటే వీళ్ళు ఏం కోరుకుంటున్నారండి? మీరు చెప్పండి, వీళ్ళు ఏంటి, వీళ్ళకి ఏం కావాలి? మళ్ళీ మాకు ఎలక్షన్స్ కావాలి అంటే ఏంటి? ప్రజాస్వామ్య వ్యవస్థ మాకు కావాలి, డెమోక్రటిక్ ప్రాసెస్లో ఈ దేశాన్ని నడిపించాలి, ఇదే వీళ్ళు మాట్లాడుతున్నారు. అందుకే అంటున్నా కుక్క తోక వంకర. ఒరే నాయనా, ఇంతకు ముందు ఉన్న షేక్ హసీనా ఈవిడ ఎలక్షన్స్లో గెలిచిన ప్రధానమంత్రి, వీళ్ళ పార్టీ అక్కడ ఎలక్షన్స్లో గెలుపు పొందారు. ఇది ఎవరు నమ్మరు. ఇవాళ ఇమ్రాన్ ఖాన్ గారు పోయిన ఎలక్షన్స్లోనూ ఆయనే గెలిచాడు, అంతకు ముందు ఎలక్షన్స్లో కూడా ఇమ్రాన్ ఖాన్ గారే గెలిచారు. ఈయన గెలిచిన అంటే ఈయనకి ఓట్లు వేశారు చూసారా, ఈ పేపర్లనంతా పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళు తగలబెట్టేసి ఫైనల్ గా మీకు షాబాజ్ షరీఫ్ ఆయన పార్టీ గెలిచింది అని చెప్పి వీళ్ళు అనౌన్స్ చేశారు. ప్రజలు ఏం చేయగలిగారు? సో బంగ్లాదేశ్లో కూడా ఇదే పరిస్థితి అండి. రెండు వేల ఆరులో ఇలాగే అక్కడ ఒక మిలిటరీ కూ అంటే మిలిటరీ తిరుగుబాటు వచ్చింది. వాళ్ళు మూడు నెలల పాటు మేము ఈ దేశాన్ని చూసుకుంటాం, సంరక్షిస్తాము, తరువాత మళ్ళీ ఎలక్షన్స్ పెడదాము అన్నారు. ఇలాగేమైంది, ఏకంగా రెండేళ్ల పాటు వాళ్ళు ఎలక్షన్స్ నిర్వహించలేకపోయారు. ఎందుకు? డబ్బులు లేవు. అట్ the same time మీకు ప్రాపర్గా ఎలక్షన్ కమిషన్ని రన్ చేసేవాళ్ళు లేరు. సో ఫైనల్గా షేక్ హసీనానే మళ్ళీ ఆవిడ బంగ్లాదేశ్ యొక్క పరిపాలనా బాధ్యతను తీసుకున్నారు. అక్కడ నుంచి రెండు వేల ఆరు నుంచి మీకు గత పదిహేను ఏళ్ల పాటు షేక్ హసీనా పాలనే బంగ్లాదేశ్లో ఉంది. సో ఇవాళ ఏమైంది, వీళ్ళు మళ్ళీ ప్రజాస్వామ్యము అంటున్నారు. మరి ఆవిడ ఎలక్టెడ్ ప్రైమ్ మినిస్టర్ కదా, ఆవిడ నలభై ఐదు నిమిషాల్లో మీరు తరిమి వేశారు. మళ్ళీ మీరేం మాట్లాడుతున్నారు? ప్రజాస్వామ్యము, ఎలక్షన్స్, ఎలక్టెడ్ గవర్నమెంట్, మాకు ఈ మహమ్మద్ యూనిస్ వద్దునే వద్దు. సో ఇప్పుడు ఇదంతా ఎవరు చేస్తున్నారు? ఇప్పుడు ఇది సడన్ గా ఎవరు? బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ వీళ్ళే రోడ్ల మీదకి వచ్చి పెద్ద లెవెల్లో ధర్నాలు, పోరాటాలు, మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నారు. ఇది ఎలా జరిగింది? వీళ్ళకి సడన్ గా దేశం మీద ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది? మళ్ళీ ఒక ప్రాపర్ పరిపాలన, డెమోక్రటిక్ ప్రాసెస్ ఉండాలి, ఇదంతా వీళ్ళు ఎందుకు కోరుకుంటున్నారు? అలాంటిది ఏమీ లేదు ఫ్రెండ్స్. తారిక్ రెహమాన్ అని ఒక వ్యక్తి, ఇతను బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ యొక్క ప్రస్తుతము కేర్ టేకర్ చైర్మన్. ఇతను ఎవరు? ఖలీదా జియా యొక్క కుమారుడు. అంటే షేక్ హసీనా యొక్క ప్రత్యర్థి ఎవరు? ఖలీదా జియా, వాళ్ళ కుమారుడు. ఇతనిని వీళ్ళు లండన్ తరిమి వేశారు, నువ్వు మళ్ళీ బంగ్లాదేశ్లోకి రాకు అన్నారు. సో ఇతను లండన్లో కూర్చొని గత పదిహేను ఏళ్ల నుంచి లండన్లో కూర్చొని ఎలాగ ఈ షేక్ హసీనా మీద ఈ పగా ప్రతీకారము తీర్చుకోవాలి, చాలా భారీ ప్రణాళిక రచించాడు. సో లాస్ట్ ఇయర్లో ఇతనికి ఒక వెలుగు వెలిగింది. ఇలా కాదు, అమెరికాను కన్విన్స్ చేద్దాం, ఎందుకంటే అమెరికాకు బంగ్లాదేశ్ మధ్య ఒక ఘర్షణ ఉంది. షేక్ హసీనా అమెరికా చెప్తున్నది వినడం లేదు, ఆ సెయింట్ మార్టిన్స్ ఐలాండ్ మాకు అప్పచెప్పడం లేదు, కాబట్టి ఈవిడ ప్రభుత్వం ఉండకూడదని మీకు అమెరికాకు సంబంధించిన సిఐఏ వాళ్ళు ఒక ప్రణాళిక అనేది రచించారు. ఈ తారిక్ రెహమాన్ ఇందులో కలుపుకున్నారు. వీళ్ళు ఏం చేశారు, ఖతార్ అనబడే దేశంలో పాకిస్తాన్కు సంబంధించిన ఐఎస్ఐ వాళ్ళని కూడా పిలిచి ఒక మీటింగ్ పెట్టుకొని ముందు స్టూడెంట్స్ యూనియన్, స్టూడెంట్స్ అసోసియేషన్స్ మీరందరూ అల్లర్లు మొదలు పెట్టండి, చాలా పెద్ద లెవెల్లో గొడవలు జరగాలి, ఇక్కడ షేక్ హసీనా పాలన కరెక్ట్గా లేదు కాబట్టి మిలిటరీ కంట్రోల్లోకి తీసుకుందని మేము చెప్తాం. పాకిస్తాన్ ఐఎస్ఐ చెప్తే బంగ్లాదేశ్ మిలిటరీ వింటుంది కదా. సో అలాగ వీళ్ళు ఒక కుట్ర పన్ని షేక్ హసీనాను ఆ దేశం నుంచి తరిమివేశారు. అంతే తప్ప ఇక్కడేదో ప్రజాస్వామ్య వ్యవస్థ, మళ్ళీ ఎలక్షన్స్ ఎలాగో ఆవిడ లేరు కాబట్టి ఈసారి ఎలక్షన్స్ పెట్టినప్పుడు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీయే గెలుస్తుంది, ఇలాగ తారిక్ రెహమానే బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రి అవుతాడు. ఇది వీళ్ళ ప్లానింగ్. వీళ్ళేంటి, ఎప్పుడూ కూడా అమెరికాకు వినయ విధేయత ఉండాలి. ఇప్పుడు మహమ్మద్ యూనిస్ యొక్క ఇంటరిమ్ గవర్నమెంట్ ఏం చేస్తుందండి, అమెరికా వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు. పాకిస్తాన్ వాళ్ళ ఐఎస్ఐ వాళ్ళు నువ్వు ఇలా చెయ్యి అంటే అలాగే చేస్తారు. కానీ ఇది ఎక్కడా కూడా ఏంటి పార్లమెంటులో జరగడం లేదండి. మీ తీర్పులు ఎలా ఉంటాయి, అమెండ్మెంట్ ఎలా తెస్తారండి, పార్లమెంటులో తేవాలి. అలా కాదు, ఒక గ్రూపు కూర్చుంటుంది, వీళ్ళు మాట్లాడుతున్నారు, ఒక నిర్ణయం తీసేసుకున్నారు. ఎలక్షన్ కమిషన్లో మార్పులు, రిఫార్మేషన్ ఎక్కడా పార్లమెంట్లో మీరు తేవాలిరా. పార్లమెంట్ లేకుండా ఎక్కడ ఎలాంటి నిర్ణయాలు మీరు తీసుకోలేరు. అలాంటి పరిస్థితిలో మహమ్మద్ యూనిస్ చాలా రిఫార్మ్స్, ఆరు కమిషన్స్ ఈయన వేసాడండి. నేను కదా ఈ దేశం యొక్క పాలకుణ్ణి, నేను కదా ఇక్కడ ఇంటరిమ్ గవర్నమెంట్ రన్ చేస్తున్నాను, నేను చెప్తున్నాను అంటున్నాడు. మీరు కాదండి, పార్లమెంట్లో అక్కడ సభ్యులు ఉంటారు, ప్రజలు ఎన్నుకున్న సభ్యులు ఉంటారు, వాళ్ళు ఆమోదం తెలపాలి. అలాంటిది ఏమీ జరగడం లేదు. కాబట్టి బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ మాకు వద్దు, మళ్ళీ ఎలక్షన్స్, మళ్ళీ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ రావచ్చేమో అని కలలు కంటూ ఇంత పెద్ద కుట్ర వీళ్ళు పన్నుతున్నారు. అందుకే పదే పదే అంటున్నాను, బంగ్లాదేశ్ అనే కుక్కకు తోక వంకరే. పాకిస్తాన్ ఏదైతే చేస్తుందో అదేలాగే బంగ్లాదేశ్ కూడా చెయ్యబోతుంది. ఆఫ్ఘనిస్తాన్లో ఏమైతే జరిగిందో బంగ్లాదేశ్లో కూడా అలాగే జరుగుతుంది. ఎటొచ్చి మన పొరుగు దేశాలంతా కూడా ఇలాంటి చెత్త దేశాలుగా తయారవుతూ ఉంటే భారత్ మాత్రం హై అలర్ట్లో ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఈ మూర్ఖులు ఇష్టానుసారం ప్రవర్తిస్తూ ఉంటే అది మనకు ఇబ్బంది అవ్వచ్చు. మాల్దీవ్స్ విషయంలో ఇలాగే చూసాము. కాబట్టి మీరు చెప్పండి, బంగ్లాదేశ్లో మళ్ళీ ఎలక్షన్స్ ఉంటే ఫెయిర్గా జరిగే అవకాశం ఉందా? అమెరికా వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు అలా జరగనిస్తారా? ఈ ప్రశ్నకు జవాబు రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.